ప్రభునందు ప్రియమైన సహోదరులు సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు సజీవులు లెక్కలు కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఆశించి బలమించి శక్తినిచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు ప్రభు నాయన మా ఆరాధన అంతట్లో మీరున్నారు తండ్రి. వాక్యం చెప్పుచుండగా పరిశుద్ధాత్ముడా నాయన నీ కృప నాపై కుమ్మరించి తండ్రి నాయన రక్షకాపిత్రుడు నా పెదలు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరిచి మానస్వరాన్ని మరుగుపరిచి దయస్వరంతో మాట్లాడమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, వారి శ్రమ పెట్టి కొలిది విస్తరించింది. వారి శ్రమ పెట్టి కొలిది విస్తరించింది. కీర్తన 91:15. కీర్తన 91:15.
అతడు నాకు మొరపెట్టగా, నేనతనికి ఉత్తరం ఇచ్చెదను.
అతడు నాకు మొరపెట్టగా, నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
శ్రమలో నేను అతనికి తోడైయుందును.
శ్రమలో నేను అతనికి తోడైయుందును.
అడవి విడిపించి అతన్ని విడిపించి, అతన్ని గొప్ప చేసెదను.
అతన్ని విడిపించి, అతన్ని విడిపించి, అతను గొప్ప చేసెదను.
దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచెదను.
నా రక్షణ అతనికి చూపించెదను.
నా రక్షణ అతనికి చూపించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే అమ్మ ఏం చెప్తుందండి? అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఏమిస్తానంటే ఉత్తరం ఇస్తాడంట. శ్రమలో అంటే కష్టము, శ్రమ, బాధ, వేదన కలిగినప్పుడు అంటే మన దేవుడు ఏం చేస్తాడంటండి, ఖచ్చితంగా ఆలకిస్తాడంట. ఎవరైతే శ్రమ పడుతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే కష్టపడుతున్నారో, ఇతరులు ఎవరినెవరినైతే బాధ పెట్టించేస్తున్నారో, బాధపడుతున్నారో అటువంటి వారిని అందరినీ కూడా ఆయన ఏం చేస్తాడంటండి, విడిపించేస్తాడంట. విడిపించి ఆయన మరి ఎందుకు విడిపిస్తాడంటే వాళ్ళ రక్షణ పొందుకొని ఉన్నారు కనుక, మరి ఆ యొక్క మహిమగల దేవుని తెలుసుకొని ఉన్నారు కనుక వాళ్ళని సాతాను ఎటువంటి రోగంలో ఉంచినా, బాధల్లో ఉంచినా, కష్టంలో ఉంచినా, మరి విపరీతమైన మరి పనిపాట్ల చేత వాళ్ళని హింసిస్తున్నా సరే అక్కడ నుంచి అంటండి, ఆ శ్రమలో నుంచి అంట దేవుడు అంటే విడిపిస్తాడంట. అలాగా మరి ఇక్కడ నిర్గమకాండం అండి, నిర్గమకాండము 1వ అధ్యాయం చదువుదామండి. 1వ వచనం, నిర్గమకాండము 1వ అధ్యాయము 1వ వచనం అండి.
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలు పేర్లు.
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన 1:8 అమ్మ.
అప్పుడు యోసేపును ఎరుగని కొత్త రాజు ఐగుప్తులను ఏలనారంభించెను.
అప్పుడు యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది.
అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు ఈ సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది.
వారు విస్తరింపకుండునట్లు మనకు
వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము.
వారి ఎడల యుక్తిగా జరిగించుదుము. రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను.
రండి. లేని ఎడల యుద్ధము కలిగినప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అని. ఇక్కడ అంటండి మరి ఇశ్రాయేలు అంట మరి ఐగుప్తు దేశంలో అంతకుముందు ఎవరు ఉండేవారంటే రాజుగా యోసేపు ఉండేవాడు అంటండి. యోసేపు చనిపోయాడు. యోసేపు చనిపోయిన తర్వాత ఆ యొక్క ఇశ్రాయేల్కి ఎవరికి తెలియకుండా ఆ యొక్క రాజ్యంలోకి ఒక రాజు వచ్చాడటండి. ఆ రాజు అంటండి ఇస్రాయేల్ జనాన్ని చూస్తున్నాడండి. చూసినాడికి అతనికి ఏమనిపించిందంటే, వీళ్ళని మనం ఎంత బాధ పెట్టేసినా, ఎంత కష్టపెట్టేసినా, ఏం చేసినప్పుడు కూడా ఆ రోజుకు ఆ రోజుకు వాళ్ళు ఏం చేస్తారు ప్రబలుతున్నారంటే వాళ్ళ సంతానం అంటే అభివృద్ధి అయిపోతుందంట. వాళ్ళ పనిపాట్లోనంటే ఎంత కష్టమైన పని చెప్పినా సరే ఆ పనులంటే ఎక్కువగా చేయగలుగుతున్నారంట. ఎంత కష్టానైనా భరించుతున్నారంట. మరి తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళ సంతాన అభివృద్ధిలోనంటండి చాలా విస్తారంగా ఉన్నారంట. రేపు పొద్దున కానీ ఎలాగా అందరూ కూడా ఎవరు ఎక్కువగా ఎవరు పుట్టేస్తున్నారు, మగపిల్లలు పుట్టేస్తున్నారంట. ఇలాగ ఎక్కువ జనాభా అయిపోయిందనుకో మనం రేపు పొద్దున యుద్ధము చేస్తాం కనుక ఇశ్రాయేలు ఎక్కువైపోతారు, ఐగుప్తులు తక్కువైపోతాం కనుక వాళ్ళని ఇంక మనం ఏం చేయకూడదు చెప్పండి, వాళ్ళు పైకి రానివ్వకూడదు. రానివ్వకుండా ఉండాలంటే మనం ఒక ప్లాన్ ఏదైనా చెయ్యాలనేసి అంటే ఆ రాజు అక్కడ ఉన్న మంత్రులతోటి మరి ఆ గూడుపుటలాగా కలిగి అక్కడ ఆలోచన చేసేటంటే ఆలోచన చేసి ఇక్కడ అంతకుముందే ఇశ్రాయేల్ని ఎలా చూస్తున్నారంటే ఐగుప్తులు బానిసలుగా చూస్తున్నారంటండి. ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి పని కూడా అంటే వాళ్ళకే అప్పచెప్తున్నారంటండి. వాళ్ళతో ఇటుకలు చేయించుకుంటున్నారంట, మరి వాళ్ళ ఇంట్లో పనులు చేయించుకుంటున్నారంట. ఆ తర్వాత ఇప్పుడంటే మరి మనకి మిషన్ల కట్ట వచ్చినట్టు మిషన్ల కట్ట ఏ ఉడ్డి కాదండి. ఏం చేసేవారంటండి, ఆ పిండి ఇసరాలన్నా ఏం చేయాలన్నా దంచాలన్నా సరే వాళ్ళు మనుషులే దంచేవారండి. అటువంటి కఠినమైన పనులు, కఠినమైన పరిస్థితుల్లో ఇశ్రాయేలు ఏంటండి ఐగుప్తుల చేతిలో నలిగిపోతూ ఉంటున్నారంట. అటువంటి సమయంలో వాళ్ళు ఏంటండి దేవుడికి ప్రార్థన చేశారంటే ఏ రీతిగా చేశారంటే 10 చదవమ్మా.
విస్తారముగాను
11:11.
ఈ దేశములో నుండి వెళ్ళిపోదురమా అనెను.
ఈ దేశంలో నుండి వెళ్ళిపోదమా అనెను.
కాబట్టి వారి మీద పెట్టిన భారముల్లో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామేసెను పట్టణములకు కట్టిరి.
కాబట్టి వారి మీద పెట్టిన భారములో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలవ చేయు పీతోము రామసేన పట్టణమును కట్టింటండి. ఈ యొక్క ఐగుప్తు రాజు అంటండి ఆ యొక్క దేశంలో ఈ యొక్క ఇశ్రాయేలు అంటే బాగా పంట పండిస్తున్నారంట. ఆ పంట అంతా నిల్వ చేయటాకంటే ఒక పట్టణం ఒక కట్టించాలి అనేసి అంటండి ఒక పెద్ద పట్టణం కట్టించారటండి. అది ఎలాగంటే మరి చాలా పెద్దదటండి. వీళ్ళు ఆ పట్టణం వాళ్ళు నివాసం చేయటానికి దానికి కావలసిన ఇటుకలు, దానికి కావలసిన కలప, దానికి కావాల్సిన సమస్తం ఏమైతే పడుతుందో ఆ రామసేన ఒక పట్టణం కట్టడాకంటండి అదంతా కూడా అంటండి ఇశ్రాయేలు కూడా చేయించుకున్నారటండి. ఇశ్రాయేలీయులు అంటే కష్టపడి రాత్రి అనగా పగలనగా ఆ యొక్క ఆ యొక్క మట్టిని పిసుకుతూ ఇటుకలు చేస్తూ మళ్ళీ ఆ ఇటుకలు ఏం చేయాలి చెప్పండి? గడ్డితో కాల్చాలంటండి. ఆ కాల్చి మరి మళ్ళీ అవి పట్టుకెళ్ళి మళ్ళీ ఏం చేయాలి చెప్పండి? ఎండలో పెట్టాలి. ఒక పని కాదండి ఇదంతా చేయడం కాకుండా మరలా ఆ యొక్క పట్టణం కట్టడానికి పెద్ద పెద్ద రాతిల్లాగా మరి ఆ ఈ మట్టిని తయారు చేసి నిలబెట్టాలంట. ఆ రీతిగా అటువంటి పనులన్నీ ఎవరు చేస్తున్నారు చెప్పండి? ఇశ్రాయేలు చేస్తున్నారు. ఇశ్రాయేలు చేసినప్పుడు వాళ్ళు అనుకుంటున్నారంటే, అయ్యో ఇంత భయంకరమైన పరిస్థితులు మనం ఉండిపోయామే, ఎట్టి పనులు మనం చేయలేకపోతున్నామే. మరి మన పితరులు అయితే మరి దేవుడు మన పితరులకు వాగ్దానం చేసాడంట, కనాను దేశం తీసుకెళ్ళి అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం తీసుకెళ్తానని. మనమంటే ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ యొక్క రాజుగారు పెట్టిన ఒక సమస్యల్లో మనం ఇరుక్కుపోయామే, ఎలాగ మన పరిస్థితి అంటే మనం ఒక పని చేస్తాం మంచిది. మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు దేవునికి మొరపెట్టాలి. ఎవరికి మొరపెట్టాలండి? దేవునికి మొరపెట్టాలి. మన కష్టాన్ని ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? దేవునికి చెప్పుకోవాలి. మనుషులు ఎవరు మన కష్టాన్ని తీర్చరు, మనుషులు ఎవరు మన బాధను చూడరు. కనుక ఆ జీవం గల దేవుడికి మనం మొరపెట్టినప్పుడు మన బాధ చూస్తాడు, మనకు సహాయం చేస్తాడు అనేసి అంటండి వాళ్ళు నిర్ణయించుకొని అంటే దేవుడికి మొరపెట్టడం మొదలెట్టారంట. ఇక్కడ ఏ రీతిగా మరి మొరపెడుతున్నారో చదువుతామండి. ఇక్కడ చూడమ్మా 13వ వచనం.
ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకునిరి.
ఇశ్రాయేలు చేత ఐగుప్తులు కఠినముగా సేవ చేయించుకుని వారు ఇశ్రాయేలు చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినంగా ఉండెను.
వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినంగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి
జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి
వారి ప్రాణములను విసికించిరి.
వారు ప్రాణములను విసిగించి. చూసారటండి, వాళ్ళంటే ఇటువంటి పనులన్నీ చేస్తున్నారు, ప్రాణం ఏమైపోయిందంటే ఇసుకుపోయిందండి. మనకు కూడా ఒకసారి ఏమైందో చెప్పండి, మన ఇంట్లో ఎక్కువ పనులు చేస్తే ఏమైతే చెప్పండి? ఇసుకుపోతుంది అన్నమాట. ఎవరైనా మరి ఎక్కడికైనా పనికి వెళ్ళారు అనుకోండి, ఆ పని వాళ్ళు చెప్పిన దానికన్నా ఎక్కువ చెప్తే ఏమైందో చెప్తండి? ఇసుక చెందుతారు అనమాట. అంటే ఇసుగు చెందడం మనిషికి ఏంటి సహజం, అంటే బాధ సహజం, కష్టము సహజం, వేదన సహజం. అంటే మనిషి అయిన తర్వాత ఇవన్నీ మనిషికి ఉంటాయండి, ఇవన్నీ భరించాలి. కానీ మరి ఆ సమస్యలు నాకే ఉన్నాయనుకుంటా కాదండి, అందరూ పాపం చేసంటే దేవుడు మహిమ పొందలేకపోతున్నారంట. అలాగే మరి అందరూ పాపం చేయడమే కదా, అందరూ అన్ని రకాలైన పనులు చేస్తున్నారు. ఏ పని చేయకుండా నాకు ఆహారం చక్కగా గొంతుకులోకి వెళ్ళిపోతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఇది ఎవరు పెట్టిన పని అండి? దేవుడే చెప్పాడు. ఆనాడు మరి ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు ఆదాముతో దేవుడు ఏమన్నాడండి? నువ్వు కష్టపడి చెమటూర్చి నువ్వు సాయంత్రం ఇంటికి వస్తే కానీ నీ నోట్లోకి ఏమి వెళ్తా చెప్పండి? భోజనం వెళ్ళదనేసి ఆ రోజున చెప్పాడు. కనుక ఈ నేలంతా మన కోసం ఆయన ఏం చేశాడు చెప్పండి? శపించేశాడు. కనుక ఆ శపించబడిన ఆ నేలని నువ్వు దున్ని భోజనం చేయాలని ఆనాడు చెప్పాడు. ఆనాటి నుంచి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఇంట్లో కూర్చొని వంట చేసినా, ఏం చేసినా మనకి ఏం కలుగుతుంది చెప్పండి? మన శరీరానికి చెమట పడితేనే, మన శరీరంలో చెమట బయటకు వస్తేనే మనకేమొస్తుంది చెప్పండి? ఆరోగ్యం ఉంటుంది. కనుక దేవుడు ముందు మొట్టమొదటిసారిగానే ఆ యొక్క విషయం చెప్పాడండి. ఆ రీతిగా ఏంటంటండి, ఎక్కువ శ్రమ పడిపోతున్నారంట. మరి రోజుకి ఒక 1000 ఇటుకలు చేయాలనుకోండి, వాళ్ళు ఏం చేయమని చెప్తున్నారు? 2000 ఇటుకలు చేస్తున్నారంటండి, 3000 ఇటుకలు ఇలాగ ఎక్కువ ఎక్కువ చేసినప్పుడు కూడా వీళ్ళంటే అన్ని వాటి తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఏమి వాళ్ళు అనుకున్నారండి, ప్రబలిపోతున్నారు, విస్తరించిపోతున్నారు. వీళ్ళు ఎక్కువగా జనాభా ఉన్నారు, వీళ్ళు ఇంక విస్తరించడానికి లేదు, వీళ్ళు కట్ చేసేలా, వీళ్ళకి ఇంక పిల్లలు పుట్టాకి ఇల్లేదు. వీళ్ళ పుట్టిన పిల్లలు మనం ఏం చేయాలి చెప్పండి? మనం తక్షణమే వీళ్ళు పుట్టిన పిల్లల్ని కాన్పు పీటల మీద మనం ఏం చేయాలి చెప్పండి? సంహరించాలని అంటే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారంట. నిర్ణయం తీసుకుని ఇక్కడ ఏం చేస్తున్నారు చూద్దాం. 15 అండి, నిర్గమకాండం 1:15.
మరియు ఐగుప్తు రాజు షిఫ్రాయు అని హెబ్రీయులు మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారి కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతకనీయక
మరియు ఐగుప్తు రాజు సిప్రాయు అని హెబ్రీయులు మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారి కానుక పీటల మీద చూసినప్పుడు మగవాడిని వాడిని చంపుడి, ఆడదైన యెడల దాన్ని బ్రతకనీయుడి వారితో చెప్పును.
వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తాముకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చెయ్యక మగపిల్లలను బ్రతకనీకి ఏం చేశారంటండి, వీళ్ళంటే దేవుడికి భయపడ్డారంట మంత్రసానులు. భయపడి ఇశ్రాయేలు పిల్లలు అంటే పుట్టినోళ్ళందరూ కూడా చంపకుండా వదిలేశారంట. వదిలేస్తే ఒక రోజు దాస్తారు, 2 రోజులు దాస్తారు, ఎన్ని రోజులు దాయగలుగుతారు చెప్పండి? ఈ రాజుగారికి ఇదేంటి, వీళ్ళు ఆ రోజుకు ఆ రోజు ఒకరింట్లో నలుగురు, ఒకరింట్లో ఐదుగురు, ఇలాగ ఇలాగ ఇలా పెరిగిపోతున్నారేంటి అనేసి అనుకుంటండి. ఈ మంత్రసాల మీద వీళ్ళకి ఏం కలిగిందని చెప్పండి? అనుమానం వచ్చిందంటే వచ్చి ఇంక వీళ్ళకి ఎలా కాదు, ఇంకా మనమే స్వయంగా వెళ్ళి మరి ఎవరైతే మగపిల్ల పుడతారో వాళ్ళని మనం ఏం చేయాలి చెప్పండి? సంహరించేద్దామని అనుకుంటప్పుడు కదండి. అందులోకి హెబ్రీ స్త్రీలు అంటే ఎటువంటి వారంటే అండి, మంత్రసాని అంటే వాళ్ళ దగ్గర రాకుండానే వాళ్ళకి ఏం చేస్తారు, కాన్పు వచ్చేస్తుందంటండి. వాళ్ళంటే ఏం చేస్తారు చెప్పండి? పిల్లలు పుట్టేస్తారంట. అటువంటి ఒక బలమును శక్తిని ఎవరిచ్చారండి ఇశ్రాయేలుకి? దేవుడు పుట్టుకతోటి దేవుడు అనుగ్రహించిన కృప ఎవరికి చెప్పండి? ఇశ్రాయేలీలకు అంటండి, హెబ్రీలకు అంటండి.
ఇశ్రాయేలు.
ఆ హెబ్రీలు స్త్రీలు అటువంటి వారు కనుక అన్నప్పటికి వీళ్ళు ఏం చేశారంటండి, ఇక్కడ ఈ మంత్రసానులు అంటండి దేవునికి భయపడ్డారో, తర్వాత ఇశ్రాయేలు అక్కడున్న ప్రజలకు కూడా భయపడ్డారంటండి. భయపడి వాళ్ళు ఏం చేశారు చెప్పండి, దాచిపెట్టారు కనుక ఆ మంత్రసానులు అంటే దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వదించాడండి. ఇక్కడ వాక్యం చదివిస్తుందండి. 19వ వచనం ఒకసారి చదవండి.
అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు,
అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు అంటే వారు కాదు, వారు చురుకైన వారు.
వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి.
మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే ప్రవశించి ఉందురని ఫరోతో చెప్పి, మరి ఫరో ఈ జనం ఇలా పెరిగిపోతున్నారు కదా, అందుకనేసి అంటండి అతను ఏంటి మీకు ఏం చెప్పాం, మీరు ఏం చేస్తారంటే, అయ్యా మేము కాలు వేద్దామని వెళ్ళేటప్పుడు వాళ్ళు కనేస్తున్నారు, వాళ్ళ బిడ్డలు మాకు ఇష్టం లేదయ్యా, మేము చేయవలసిన పని ఏమి లేదయ్యా, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మా మాటల్లో ఇంటలేదే, వాళ్ళ పిల్లలు మాకు ఇవ్వటం లేదయ్యా, మేము ఏదోలా చేద్దాలంటే అని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఏదో చేద్దామంటే మాకు కుదురుతలేదయ్యా అనేసి అంటండి. వాళ్ళు అంటే ఎవరికి చెప్పారండి? ఫరో రాజుతో చెప్పారండి. అప్పుడు రాజుతో చెప్పిన తర్వాత ఈ రాజు ఏం చేస్తున్నాడు ఇక్కడ చూడండి 20 వచనం.
ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను.
ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలిగి దేవుని నామానికి మహిమ. దేవునికి భయపడ్డ వారికంటే ఏం కలగజేస్తాడంటండి?
వంశాభివృద్ధి.
వంశాభివృద్ధి కలగజేస్తాడంట. ఈ మంత్రసానులు ఎవరికి భయపడారంటండి?
దేవునికి.
దేవుడికి భయపడ. రాజా చంపేస్తే చంపాను, ఏం చేస్తే చేయని. కానీ వీళ్ళు ఎవరండి? ఐగుప్తీయులు, ఇశ్రాయేలు ఎవరండి? దేవుడి బిడ్డలు కనుక ఈ దేవుడి బిడ్డలు మనం కానీ మన చేతులతో ఏమైనా చేసినా, మన చేతులు దాన్ని ఏమన్నా మనకి ఏం కలుగుతుంది చెప్పండి? శాపము పాపం వచ్చేస్తుంది కనుక ఆ ఇశ్రాయేలు దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాలుగా చేశాడు. వాళ్ళు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడి వాళ్ళు ఇక్కడికి వచ్చిన జనాలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయకూడదు చెప్పండి? బాధ పెట్టకూడదు అనేసి అంటండి. ఈ యొక్క హెబ్రీ స్త్రీలు అంటండి ఈ యొక్క ఇశ్రాయేలు అంటే గౌరవించారంట. ఎవరినైనా నిన్ను గౌరవిస్తే ఎవరిని గౌరవించాడు చెప్పండి? దేవుడు గౌరవించాడు. అందుకే అంటున్నాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడండి. మన పొరుగు వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు కనుక. ఆ రీతిగా మరి ఈ యొక్క హెబ్రీ స్త్రీలు చూశారు కనుకంటండి వాళ్ళు కూడా దేవుడు దీవించాడు. తర్వాత ఇశ్రాయేలు సంతానం కూడా మరి విస్తరించిపోయిందండి. అలా విస్తరించిపోయినప్పుడంట ఈ యొక్క ఎవరండి రాజుకి అసూయ కలిగి మరి ఇంక లాభం లేదనేసి ఇంక మనమే చంపించేద్దామనేసి అంటే మనుషులు పెట్టేసండి. ఎక్కడికక్కడ మనుషులు పెట్టేసండి. ఏ స్త్రీ అయితే మరి బిడ్డల కంటదో ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి చెప్పండి? వాళ్ళ బిడ్డను మీరు వెంటనే నైల్ నదిలో పడేయాలనేసి అంటే ఆజ్ఞించాడంటండి. అటువంటి సమయంలో ఇక్కడ నిర్గమకాండం 2వ అధ్యాయం అండి, 1వ వచనం చదువుదామండి.
లేవీ వంశస్థుడొకడు వెళ్ళి లేవీ కుమార్తెను వివాహం చేసుకొనెను.
లేవీ వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకున్నాను.
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలల వానిని దాచెను.
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని ఆ వాడు సుందరుడై ఉండుట చూసి 3 నెలల వాడిని దాచిన. ఏం చేసిందంటండి? లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళాడంటండి. వెళ్ళి ఒక లేవి స్త్రీని ఏం చేసి వివాహం చేసుకున్నట్టు వెళ్ళి ఇశ్రాయేలు ఇంత కష్టాలు ఇంత బాధలు ఉన్నప్పుడు అంటండి మరి వీళ్ళు మొరపెట్టారు కదా, ఈ మొర దేవుడు ఆలకించంటండి ఒక పురుషుడిని అక్కడ పంపించాడంట. ఇక్కడ ఒక లేవి కుమార్తె ఉంది. ఆ లేవి కుమార్తెకి ఈ పురుషుని పంపించి వివాహం జరిగించినప్పుడు అంటండి అక్కడ మరి ఆ యొక్క లేవి కుమార్తె కంటండి ముందు ఒక అమ్మాయి పుట్టిందంట. తర్వాత మళ్ళీ అబ్బాయి పుట్టాడు, మరలా అబ్బాయి పుట్టాడంటండి. అలా అబ్బాయి పుట్టినప్పుడు అంటండి ఈ అబ్బాయిని రెండో అబ్బాయి పుట్టినప్పుడు కంటే అబ్బాయిని ఏం చేయాలనుకున్నారు చెప్పండి? ఈ ఫరో రాజు చంపేయాలనుకున్నాడంటండి. ఇంకేం చేసిందంటే, నా బిడ్డ నా చేతులారా చంపుకోను, దేవుడు నాకు చెప్పాడు ఇశ్రాయేలుకి రక్షణ ఇవ్వడాకే ఈ బిడ్డను నీకు నేను ఇస్తున్నాను, నాకు దేవుడు చెప్పాడు కనుక దేవుడే చూసుకుంటాడనేసి అంటండి. తనకు ఉన్న జ్ఞానం, దేవుడు ఇచ్చిన జ్ఞానం కొద్దంటే ఆ బిడ్డనంట 3 నెలలు ఎవరా కంటా పడకుండా భార్య భర్తలు ఇద్దరు, మరి తన పెద్ద కొమ్మ తన తొలుసులు ఎవరు పుట్టింది, ఆడబిడ్డ పుట్టిందంటండి. ఆ బిడ్డ వీళ్ళందరూ ఆలోచన చేసుకున్నట్టండి ఈ బిడ్డను దాశారు. 3 నెలలు అయిపోయిన తర్వాత ఆ బిడ్డ ఏమంటాడండి, ఉండడు కనుక మనకు లాభం లేదు, దేవుడు నిజంగా ఈ బిడ్డను కానీ దేవుడు ఏర్పాటు ప్రకారం పుట్టించినోడైతే ఆ దేవుడు ఎక్కడో దిక్కున బ్రతకనిస్తాడనేసి అంటండి. ఒక జమ్ము పట్టిలో ఆ బిడ్డను పెట్టేసి అంటండి ఒక నైన్ నదిలో ఏం చేశారు చెప్పండి, ఇడిచిపెట్టేశారంట. ఉత్తిని ఇడిచిపెట్టలేదంటండి. ఎలా ఇడిచిపెట్టి చెప్పండి, తనకట ఆ బిడ్డను మళ్ళీ ఎవరు తీసుకెళ్తున్నారో ఏంటని కాపలాగా తన అక్కనే ఆ యొక్క పెట్టారంటే. ఇక్కడ చూద్దామండి ఒకసారి చూడండి, 4వ వచనం అండి.
నాకేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలిచి ఉండెను.
వానికి ఏమి సంభవించునో తెలుసుకుంటకు వాని అక్క దూరముగా నిలిచిండెను.
ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను.
ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను.
ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతను
ఆమె పెనుకత్తులు ఏటి ఒడ్డున నడుచుండగా నాచులోను ఆ పెట్టెను చూసి పనికత్తులను ఒకతని పంపి దాన్ని తెప్పించెను.
పంపి
6వ వచనం అమ్మ.
తెరచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలోనొకడనెను.
తెరిచి ఆ పిల్లవాడిని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుండగా వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లల్లో ఒకటి. ఇక్కడ ఏంటండి, ఫరో కుమార్తె స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు కంటండి ఆ నైల్ నదిలో ఎవరున్నారండి, ఈ యొక్క మోషే అనే బణిక, మరి మోషే తల్లి, ఇంకా మోషే పేరు కూడా పెట్టలేదు, చంటి బిడ్డ ఒకడు ఉన్నాడండి. ఎవరండి, లేవి కుమార్తె యొక్క కుమారుడు ఆ పెట్టెలో ఉన్నాడండి. ఆ పెట్టెలో ఉండగానే ఆ యొక్క ఎవరు చూశారండి, ఆ యొక్క రాజకుమార్ చూసిందంటే, రాజకుమార్ చూసినప్పుడు అంటే ఒకసారి పెట్టిన దగ్గర తెమ్మని తెచ్చారు. తెచ్చి తీసినప్పుడు కంటండి అబ్బబ్బా మెరిసిపోతున్నాడు కుమారుడు, తెల్లగా అందంగా భలేగున్నాడంటండి. ఆ కళ్ళు చూస్తానంటండి ఎంతో అందంగా కనపడుతున్నాయంట. ఇంక వెంటనే ఏం చేసిందంట, అయ్య బాబోయ్ వీడు ఏమో లేవి కుమారుడులా ఉన్నాడనేసి పక్కన ఆ చెలికత్తులు, అయ్య బాబోయ్ ఎబ్రిలు కుమారుడు మన తండ్రి గారు ఎలా చేయమంటే చేసిన బాబు వద్దు అనేసి ఇలా అనుకుంటే ఈ కుమార్తె ఏం చేసిందంటే వెంటనే చూసారా, నీకు ఎక్కడైతే శత్రువులు ఉన్నారో, ఎక్కడైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వాళ్ళ దగ్గర నీకు ఏం చేస్తాడు చెప్పండి, భోజనం చేత పాటు చేస్తాడు, వాళ్ళ ద్వారా నీకు సహాయాన్ని అందజేస్తాడు. చూడండి, ఎవరి తండ్రి అయితే మరి హెబ్రీ స్త్రీలు కన్నా బిడ్డలందరూ చంపేయాలనుకున్నారో ఆ తండ్రి కుమార్తె ఏం చేసింది చెప్పండి, ఈ యొక్క మోషేనంటండి పెంచింది. అంటే గారు ఆ బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డకి ఏం పెట్టి పేరు, ఆ బిడ్డ చూసిన వెంటనే అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు, నీటిలో దొరికాడు కనుక అనేసి మోషే అని పేరు పెట్టిందంటండి. ఎవరో రాజకుమార్తె. రహస్యంగా ఏం చేసిందంటండి, ఆ కుమార్తె మరి ఆ కుమారుని పెంచడాకంటండి హెబ్రీ స్త్రీలోంచి పాలిచ్చే ఒక దాదానే తీసుకురమ్మన్నది. ఎంత గొప్ప సంగతి అండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నీ పట్ల నా పట్ల ఒక సంకల్పం దేవుడికి కలిగి ఉందనుకోండి, ఆయన ఏదైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు.
హల్లెలూయా.
తల్లి సంకల్పం ఏంటండి, నా బిడ్డను దేవుడు ప్రజలు రక్షించడం కోసం నాకు ఇచ్చానని దేవుడు నాతో మాట్లాడాడు కనుక ఈ బిడ్డని నేను 3 నెలలు దాచాను, ఇక నేను దాయలేననేసి దేవుడికి అప్పచెప్పేసింది అండి. మనుషులకి అప్పచెప్పలేదు. ఎవరికి అప్పచెప్పింది చెప్పండి?
దేవుడు.
దేవుడికి అప్పచెప్పేసింది. అది తెలుసుకోవడం కోసం తన అక్కని ఏం చెప్పింది చెప్పండి? సహాయంగా పంపించిందంటండి. ఆ దూరం నుంచి వాళ్ళ అక్క అన్ని చూస్తుందంట. చూసినట్టు రాజకుమార్తె ఎత్తుకొని భుజం మీద వేసుకొని అంటే మిడికి మిడికి దూరం నుంచి ఆ కళ్ళుతో చూసినప్పుడు ఆ పిల్లని రమ్మన్నారంట. పరుగు పరుగులు వచ్చిందంట. నువ్వెవరు అంటేప్పటికి ఇలాగనేవాడికి, నువ్వు పలానా హెబ్రీ స్త్రీల దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డకు పాలు బిడ్డకి ఏమని తీసుకురావాలి చెప్పండి, ఒక దాదాన్ని తీసుకురామని చెప్పినప్పుడు కంటే ఇది ఎంత తెలివైన బిడ్డ చూడండి. వెంటనే ఏం చేసిందంటండి, మోషే తల్లినే తీసుకొచ్చిందండి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూసారు ఎంత గొప్ప సంగతి, ఎంత గొప్ప సంకల్పం చూసారండి. మన ఆలోచన లేరు, మన తలంపు లేరు, దేవుడు ఆలోచన లేరు, దేవుడి తలంపు లేరు.
దేవుని తలంపులు వేరు.
మన ఆలోచన ఎలా ఉంటాయి చెప్పండి? ఇంతగానే ఉంటాయి. దేవుడు ఆలోచన ఎలా ఉంటాయి? ఎంతో గొప్పగా ఉంటాయి, ఎంతో విస్తారంగా ఉంటాయి, ఎంతో మరి మంచిగా ఉంటాయి. కనుక ఆ యొక్క దేవుని యొక్క ఆలోచన చేత మరి దేవుడు అటండి ఆ రోజుని మరి అనాథగా, లేదా ఆ రోజుని ఏ కుక్కలో లేకపోతే ఏ నక్కలో లేకపోతే ఏ మనుషులో కొట్టుకుపోతే ఇది అయిపోయేలాగా చేయలేదండి. మోషేని ఎలా చేయాలి చెప్పండి? ఒక రాజ్య కుటుంబంలో ఒక రాజుగా మరి దేవుడు పెరగటాకంటండి మోషేనంటండి దేవుడు కృప చూపించాడంట. ఇక్కడ ఆ చిన్న పిల్లని పిలవగానే ఆ అమ్మాయి ఏం చేస్తుంది చదువుదామండి. 7వ వచనం చదువుదాం ఒకసారి.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీల్లో ఒక దాదాని పిలుచుకుని వత్తునా అనెను.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలో ఒక దాదాను పిలుచుకొని వస్తున్నా అనెను.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా, ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకుని వచ్చెను.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చింది. దేవుని నామానికి ఇక్కడ చూసారండి, ఎవరు అడిగారంటండి? ఆ చిన్నదాన్ని రమ్మని అడగగానే, నిజమేనా ఇది హెబ్రీ యొక్క స్త్రీ, హెబ్రీ బిడ్డే, మీకు అభ్యంతరం లేకపోతే నేను వెళ్ళి ఒక మనిషిని తీసుకొస్తాను. ఆ అమ్మాయి అడిగింది. ఎంత జ్ఞానం అండి, తనకుంటూ 10 సంవత్సరాలు వయసు ఉంటుందేమో. చూసారా ఎంత జ్ఞానం ఇచ్చాడో దేవుడు, ఎంత కృప ఇచ్చాడో చూసారండి. ఆ రీతిగా మరి మోషే ఎవరి దగ్గర పెరిగాడండి? శత్రువు ఇంట పెరిగాడండి. ఎవరింట పెరిగాడండి? శత్రువు ఇంట పెరిగాడండి. పెరిగి పెద్దవాడు అయ్యాడండి. పెద్దవాడు అయిన తర్వాత మరి దేవుడు అంటండి ఆ యొక్క మోషేనంట ఇశ్రాయేలు నిమిత్తం అంటండి ఆయన ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడండి. ఎందుకు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడంటే ఇశ్రాయేలు అంటండి వాళ్ళకి కలిగిన బాధ కష్టం కొద్దంటండి వాళ్ళు విపరీతంగా మొరపెట్టారంట. వాళ్ళంటండి తిండి మానేసేవారంట, భోజనం చేసేవారు కాదంటండి. ప్రతిరోజు కూడా వేదన, కన్నీరు, దుఃఖం. ఆ దుఃఖాన్ని కన్నీరుని చూసిన దేవుడు అంటండి అనుకోని రీతిగా మోషేని మరి అంటే వాళ్ళ మధ్యకి పంపించాడంటండి. మరి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా నాదా పరిశుద్ధాత్ముడా, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు భయ్యా, అద్భుతకార్యం చేసే దేవుడు భయ్యా తండ్రి నాయన. అవును ప్రభు తండ్రి నాయన, నీకు మొరపెట్టి వారికి ప్రభు నాయన నువ్వు నిశ్చయంగా తండ్రి ఇదిగో తండ్రి నాయన ఉత్తరం ఇస్తావు తండ్రి. మొరపెట్టిన వారిని ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు బాబు నాయన. యేసు వారు శ్రమలు ఎవరైతే మొరపెడతారో, కష్టములు ఎవరైతే, బాధలు ఎవరైతే ప్రభు నాయన నీకు విన్నవించుకుంటారో తండ్రి, ఆ విన్నపాన్ని ఆ ప్రార్థనని నువ్వు ఆలకించి వారిని విడిపిస్తావు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు బాబు నాయన. రక్షక నాద ఇదిగో ప్రభు మరి ఎక్కడ లేవీయుడు ప్రభు, ఎక్కడ లేవి కుమార్తె ప్రభు, ఎక్కడ వారిని ఎక్కడ కలిపి ప్రభు తండ్రి ఇదిగో తండ్రి ఇశ్రాయేలు ప్రభు తండ్రి విముక్తులు చేయడం కోసం నాయన యేసయ్య ప్రభు ఇదిగో తండ్రి మరి కష్టమైనప్పటికీ బాధ అయినప్పటికీ వేదన అయినప్పటికీ తండ్రి ఆ బిడ్డకి ప్రమాదం ఉందని తెలిసినప్పటికీ కూడా ఆ తల్లి 3 నెలల ప్రభు ఎంతో తండ్రి కష్టంగా తండ్రి నాయన ఆ బిడ్డను కాపాడింది ప్రభు. రాజా రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి, ఎవరి పట్ల నువ్వు ఏ సంకల్పం కలిగి ఉన్నావో మాకైతే తెలియదు తండ్రి. ఎవరి పట్ల మరి నాయన ఏ విధిని కలిగి ఉన్నావో మేము ఎరగం కానీ ప్రభు అన్ని సమస్యలు తెలిసిన దేవుడు, ఎరుగున్న దేవుడు కనుక తండ్రి ఏ బిడ్డ ఏ సమస్యతో ఇక్కడికి వచ్చిందో బాబు, ఏ వేదనతో తండ్రి, ఏ కన్నీటితో ప్రభు నాయన ఓ నీ మందిరంలో మొరపెట్టుకుంటారో తండ్రి ఒక్కసారి కరుణ చూపించి బాబు, ఒక్కసారి కటాక్షించమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మ. ప్రతి బాధ ప్రతి వేదన తండ్రి ఇశ్రాయేలు తండ్రి ఎట్టి సేకరణ చేయలేక ఇసుకుపోయి తండ్రి నాయన నీకు మొరపెట్టినప్పుడు ఎలాగైతే విడిపించావో అలాగే మరి ఇక్కడికి వచ్చిన బిడ్డల ప్రభు తండ్రి ఏ బాధతో ఏ వేదనతో ఏ కన్నీటితో దుఃఖంతో ఉన్నారో తన బిడ్డలందరికీ యేసు నామములో విడుదల కలుగును కాక. ఓరి శరబర ఓరి కందరబర ఓరి కంబరబర ఓరి కందర యేసు శక్తి గల నామములో అడ్డు తొలగిపోయిన కాక, శత్రు సాతాను కట్లు తెంపబడును కాక, విడుదల కలుగును కాక యేసు రక్తంలో తండ్రి. గర్భఫలాలు గర్భఫలాలు అనుగ్రహించిన బాబ్య, వివాహం కాని బిడ్డకి వివాహం చేయండి జరిగించిన పరిశుద్ధాత్మ తండ్రి నాయన. ఉద్యోగాల బిడ్డకు ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాడు. వ్యాధితో బాధపడుతున్న బిడ్డని స్వస్థపరచమని అడుగుతున్నాడు తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధ నిన్ను స్వస్థపరిచేవా నేనన్నావు తండ్రి. ఐగుప్తులకు వచ్చిన ఏ తెగులు నీకు రానేనన్ను, ఒకవేళ వచ్చినా నిన్ను నేను స్వస్థపరుస్తాను వాగ్దానం చేసావు కనుక ప్రభు నాయన. ఏ బిడ్డ అయితే బాధతో వేదనతో దుఃఖంతో కన్నీరు కారుస్తున్నారో తండ్రి కన్నీరు తుడవమని అడుగుతున్నాను తండ్రి, స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు నాయన ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల ప్రభు తండ్రి మంచిగా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఏసే దూరదేశం వెళ్ళి ఎవరైతే ప్రభు నాయన ఉద్యోగరీత్యా ట్రైనింగ్ అవుతున్నారో బిడ్డలు దీవించి ఆశీర్వదించి వాళ్ళ పరీక్షలో సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించి నాయన కరుణ చూపించమని అడుగుతున్నాను తండ్రి. రాజా రక్షక నాద రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. చిన్న చంటి బిడ్డలకు ఆరోగ్యం బలం శక్తి దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. గర్భఫలం ఇచ్చిన బిడ్డలకు ప్రభు నాయన తగిన సమయం ఆరోగ్యం బిడ్డ పెట్టే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి తండ్రి. కృపచేత నింపి నడిపించి ప్రభు నాయన. రిక్షా డ్రైవర్ నుంచి వాన్ డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరుండి ప్రభు వాళ్ళకి సురక్షిత క్షేమంగా ఇంటికి వెళ్ళే కృప తెచ్చిన వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాల్లో మేలు చేయండి అయ్యా నాయన. మంచాల మీద పడి ప్రభు లేవలేని స్థితిలో మొరపెట్టిన బిడ్డల్ని లేవనెత్తండి పరిశుద్ధాత్మ, నడిపించండి పరిశుద్ధాత్మ, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా పరిశుద్ధ మా కోసం మా పాపం కోసం నువ్వు కల్వరిగిరి మారిపోయిన రక్తాన్ని కార్చే ప్రభు తండ్రి. ఈ రోజు ప్రభు తండ్రి ఇదిగో తండ్రి రాజా రక్షక తన ఈ బల్ల ఆరాధనలో ప్రభు తండ్రి నాయన మీరుండి ప్రభు నాయన మీ కృప చూపించి దీవించి ఆశీర్వదించి పరిశుద్ధ నీ కృప చేత నింపి నడిపించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి.
తండ్రి.
God bless you.